Hi, hello, welcome to Post360. నేను మీ మురళీ రాపల్లి. jr.NTR అభిమానులకు పండగ చేసుకునే రోజు మరెంతో దూరం లేదు. ఎందుకంటే jr.NTR గారు నటిస్తున్నటువంటి సినిమా దేవర ఈ నెల 27వ తారీఖున ప్రేక్షకుల ముందుకు రాబోతూ ఉంది. అయితే ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నటువంటి ఈ సినిమా పైన చాలా అంచనాలు ఉన్నాయి. ఎందుకంటే దేవరాలో పార్ట్ 1, పార్ట్ 2, 2 పార్ట్స్గా రాబోతుంది. ఇది కూడా పాన్ ఇండియా లెవెల్లో పెద్ద సక్సెస్ అవ్వాలని అభిమానులు అండ్ మూవీ మేకర్స్ చాలా ఆశతో ఉన్నారు. అదేవిధంగా మొట్టమొదటిసారిగా బాలీవుడ్ హీరోయిన్ జాహ్నవి కపూర్, శ్రీదేవి వారి కుమార్తె, తెలుగులో జూనియర్ ఎన్టీఆర్తో కలిసి నటించడం జరిగింది. సీనియర్ ఎన్టీఆర్ గారితో శ్రీదేవి గారు నటించిన సినిమాలు చాలా సూపర్ డూపర్ సక్సెస్ఫుల్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. అదేవిధంగా ఇప్పుడు దేవరా కూడా సూపర్ డూపర్ సక్సెస్ అవుతుందనేసి చాలా ఆశలు పెట్టుకున్న ప్రేక్షకులకు గుడ్ న్యూస్ అనేది తెలుస్తుంది. ఎందుకంటే ఇంత ప్రతిష్టాత్మకంగా నిర్మించినటువంటి దేవరా మూవీకి అటు తెలంగాణలోను ఇటు ఆంధ్రాలోను థియేటర్స్ దొరుకుతాయా, లేకపోతే ఎన్ని షోస్ వేస్తారు, ఎలా దీనికి ప్రీమియర్ షోస్ ఉంటాయా అనేసి అనేక ఆలోచనలు ఫ్యాన్స్ మధ్యలో తిరుగుతూ ఉంటూ ఉంటాయి. బట్ దానికి పాజిటివ్గా స్పందిస్తూ ఇటు తెలంగాణ గవర్నమెంట్ అటు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ దేవరా మూవీకి పాజిటివ్ సంకేతాలు ఇచ్చినట్టు తెలుస్తుంది. దేవరా మూవీ 27వ తారీఖు రిలీజ్ అవుతూ ఉన్న సందర్భంలో వారికి రోజుకి 6 ఆటలు వేసుకునే విధంగా 6 shows per day, at the same time midnight 1కి కూడా షో వేసుకునే విధంగా, అంతేకాదు మల్టీప్లెక్స్లో అయితే ఒక 100 రూపాయల టికెట్ ప్రైస్ పెంచుకునే విధంగా, ఏదైనా సింగిల్ థియేటర్స్ ఉంటే దానికి ఒక 50 రూపీస్ వరకు పర్ టికెట్ పైన పెంచుకునే విధంగా ఇలా 14 రోజులు పెంచుకోవచ్చు అంటూ ఇటు తెలంగాణలో జీవో వస్తుందని తెలుస్తుంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా jr.NTR గారు లేటెస్ట్గా ఒక ట్వీట్ చేశారు. ఇటు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అలాగే ఎవరైతే సినిమాటోగ్రఫీ మంత్రి ఉన్నారో తనకి కంపల్సరీగా thanks చెప్తున్నాను. ఈ సినిమాని మీరు ఇంత ప్రోత్సహించి ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి, టికెట్ల రేట్లు పెంచుకోవడానికి, అదేవిధంగా మేము ఎక్కువ షోస్ వేసుకోవడానికి పర్మిషన్ ఇస్తున్నందుకు thank you అంటూ jr.NTR గారు చేసిన ట్వీట్ ఇప్పుడు చాలా చాలా వైరల్ అవుతుంది. ఏది ఏమైనా కూడా jr.NTR ఫ్యాన్స్ అంటేనే ఒక మాస్ ప్రభంజనంలా ఉంటారు. ఇక ఆ మాస్ ప్రభంజనానికి ఇటువంటి ఆఫర్లు తోడైతే పండగ వాతావరణం వచ్చినట్లే ఇక థియేటర్ల దగ్గర ప్రేక్షకుల సందడి మనం అసలు ఊహలకు కూడా ఊహించుకోలేము. దసరాకి కంపల్సరీగా Devara movie super duper hit అవుతుందనేసి చాలా చాలా ఆశలు పెట్టుకుని ఉన్నారు. అంతేకాదు మన జాహ్నవి కపూర్ కూడా తెలుగులో మొదటి సినిమా. తను కూడా ఇప్పటివరకు రిలీజ్ అయిన సాంగ్స్ అన్నీ కూడా సూపర్ డూపర్ హిట్ అయ్యాయి. ఇంకా చూడాలి ఈ సినిమా ఏ రేంజ్కి రీచ్ అవుతుంది అనేసి. అంటే కొరటాల శివ గారు కూడా గతంలో ఒక ప్రీవియస్ ప్రాజెక్ట్స్ ఫెయిల్ అయిపోవడం వల్ల చాలా చాలా కసితో ఈ సినిమాని తెరకెక్కించినట్టు తెలుస్తుంది. సో ఓవరాల్గా ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అయ్యి ప్రజలకి మంచి వినోదాన్ని పంచాలని కోరుకుంటున్నాము. అలాగే జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మ్యాక్సిమం ఎంతమందికి అయితే అంతమందికి రీచ్ అయ్యేలాగా. ఈ సినిమా హిట్ అవ్వడం, హిట్ కాకపోవడం మీ చేతుల్లోనే ఉంది. So thank you for watching this video. I Murali signing off. Thank you so much.